హలో అండి, నమస్తే. Kallpana vantasalaకు స్వాగతం. ఈరోజు మనం రాయలసీమ స్పెషల్ chicken షేర్వ తయారు చేసుకుందామండి. ఇది దోశల్లోకి, ఇడ్లీల్లోకి చాలా బాగుంటుంది. చపాతీ పూరీల్లో కూడా తినచ్చు, కుష్కాల్లో కూడా బాగుంటుంది. ఈ రుచికరమైన chicken షేర్వ ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికి ముందుగా మనం అర కేజీ చికెన్ తెచ్చుకొని ఉప్పు పసుపు వేసి కలిపి పక్కన పెట్టేసుకోవాలి. నూనె ఎల్లోగా ఉంది కదండి, ఎందుకంటే నేను ఇక్కడ 1 కేజీ చికెన్ తెచ్చుకున్నాను. అందులో సగం డీప్ ఫ్రై చేసేసుకోగా మిగిలిన నూనెని ఇక్కడ వాడుతున్నాను. ఇందులో మసాలా దినుసులు కొద్దిగా బిర్యానీ ఆకు, 4 లవంగాలు, 2 యాలకులు, 2 చెక్క ముక్కలు, ఒక స్టార్ వేసేసుకొని, అలాగే 2 పెద్ద ఉల్లిపాయల్ని ఇలా సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. కరివేపాకుతో పాటు దీన్నంతా కూడా మనం వేయించేసుకోవాలి. ఒక నిమిషం పాటు కలుపుకుంటూ వేయించుకుంటే చాలండి, కొంచెం మెత్తబడితే చాలు. ఇప్పుడు ఇందులో మన షేర్వాకు తగిన విధంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది వేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఒకవేళ మనకు షేర్వా ఎక్కువ కావాలనుకుంటే కొంచెం ఎక్కువ కూడా వేసుకుంటే మనకు షేర్వా ఎక్కువ వస్తుంది. ముక్కలు తక్కువ ఉంటే కూడా మనకు షేర్వా ఎక్కువ చేసుకోవచ్చండి. ఇప్పుడు దీన్ని చక్కగా పచ్చివాసన పోయేంత వరకు వేయించేసుకుందాం. ఒక్క నిమిషం చాలండి, చక్కగా వేగిపోతుంది. ఇలా వేగిపోయిన తర్వాత ఇందులో 2 చిన్న టమోటాలు తీసుకొని చిన్న చిన్నగా కట్ చేసుకొని అవి కూడా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసి మూత పెట్టేసి ఒక నిమిషం పాటు అలా వదిలేస్తే మనకి టమోటాలు అనేది మెత్తగా అయిపోతాయి. చూసారు కదా, టమోటా ముక్కలంతా కూడా మెత్తబడిపోయినాయి. ఒకసారి మొత్తం గెరిటతో కలిపేసుకుందాము. అంతా కలిపేసిన తర్వాత ఇందులో మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా చికెన్ వేసేసుకోవాలి. చికెన్ వేసుకున్న తర్వాత కూడా ఈ పోపునంతా ఇందులో బాగా కలిసే విధంగా మనం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. అంతా కలుపుకొని మళ్ళీ మనం ఒకసారి మూత పెట్టేసినామంటే ఇందులో నీళ్లు కొద్దిగా రిలీజ్ అవుతాయి. ఆ నీళ్లు రిలీజ్ అయ్యి మళ్ళీ ఎగిరిపోయేంత వరకు మనం దీన్ని మధ్య మధ్యలో మూత తీస్తూ కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇందులో నీళ్ళన్నీ కూడా ఎగిరిపోయి నూనె అక్కడక్కడ మనకు కనిపిస్తూ ఉంది. అంతవరకు అంటే ఒక 5-6 నిమిషాలు సరిపోతుందండి. ఇలా బాగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులో కారానికి సరిపడా కారం, నేనైతే ఇక్కడ 2 టీ స్పూన్లు కారం, 2 టీ స్పూన్లు ధనియాల పొడి, అర టీ స్పూన్ పసుపు, ఉప్పు కొద్దిగా. ఆల్రెడీ మనం మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం, కొద్దిగా వేసాం కదా, ఇప్పుడు కొద్దిగా వేసుకొని మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. మనం వేసుకున్న కారం, ధనియాల పొడి అన్నీ కూడా మంచిగా చికెన్ కలిసే విధంగా కలిపేసుకోవాలి. ఇప్పుడు మనం ఇందులో తగిన నీళ్లు పోసుకోవాలి.
ఆల్రెడీ మనం చికెన్ నానబెట్టుకున్నాం కాబట్టి తొందరగానే ఉడికిపోతుంది. మనకు కావలసినంత షేర్వా అలాగే ముక్కలు ఉడకడానికి సరిపడా నీళ్లు పోసుకొని అంతా ఒకసారి కలిపేసి చివరిలో మనం ఒకసారి ఉప్పు కారం చెక్ చేసుకోవాలి. ఏది సరిపోకపోతే కూడా మనం ఈ టైంలో వేసుకోవచ్చు. అలాగే మనకు కావాల్సినంత షేర్వా కావాలంటే కూడా ధనియాల పొడి కూడా యాడ్ చేసుకోవచ్చు. అన్నీ కూడా యాడ్ చేసుకొని మనకు కావాల్సినంత షేర్వా వచ్చేంత వరకు నీళ్లు పోసుకొని ఇలా ఒకసారి కలిపేసి చివరిలో ఉప్పు చూసేసి మనం మూత పెట్టి ముక్కలు ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి. ఇలా ఒక 5-6 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత షేర్వా చిక్కపడింది కదండి. అలాగే ముక్కలు కూడా ఉడికిపోయి ఉంటాయి. మనకి ఎంత చిక్కదనం కావాలనే దాన్ని బట్టి ముక్కలు ఉడికేంత వరకు ఉడికించుకున్న తర్వాత చివరిలో దీంట్లో కొద్దిగా కొత్తిమీర యాడ్ చేసుకొని మంట తగ్గించేసి ఒక 2 నిమిషాలు అలాగే మూత పెట్టి వదిలేయండి. ఇందులో నూనె వేస్తుంటాం కదా, ఆ నూనె పైకి తేలి షేర్వా చూడ్డానికి బాగుంటుంది. అలాగే సిమ్లో ఉడకడం వల్ల ముక్క కూడా చాలా రుచిగా ఉంటుంది. సో మూత పెట్టేసి సిమ్లో 2 నిమిషాలు అలాగే వదిలేద్దాం. చూసారు కదండి, చుట్టూ మనకి నూనె అనేది పైకి తేలి షేర్వా కూడా కలర్ఫుల్గా కనిపిస్తుంది. మళ్ళీ మనం స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కూడా ఇంకా కొంచెం ఉన్న నూనె పైకి వస్తుంది. షేర్వా ఇంకా ఇంకా కలర్ చాలా బాగుంటుంది. ఓకే అండి, మనకి షేర్వా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ షేర్వాని వేడివేడిగా ఇడ్లీలో, దోశలో, చపాతీ పూరీలో, kuska, ఫ్రైడ్ రైస్, బిర్యానీ చేసుకొని పక్కన చేసుకొని తినచ్చండి. చాలా బాగుంటుంది. మా రాయలసీమలో అయితే ఎక్కువగా మేము సంగట్లోకి, దోశలోకి వాడతామండి. చాలా చాలా బాగుంటుంది. ఇలా నేను చెప్పిన విధంగా ఒక్కసారి షేర్వా చేసి చూడండి. చాలా ఈజీ కదండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వేడి వేడి దోశల్లో అయితే ఈ షేర్వా సూపర్గా ఉంటుందండి. మీకు నచ్చిన దోశల్లో కానీ, ఇడ్లీలో కానీ, చపాతీ పూరీలో కానీ, కుష్కాలో కానీ చేసుకొని తిని చూడండి. టేస్ట్ అద్దరిపోతుందండి. ఓకే అండి, మా ఈ షేర్వా మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్లో ఉన్న మిగతా రెసిపీస్ అన్నీ చూడండి. చూసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని మాకు తెలియచేయండి. ఓకే అండి, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలా బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల నేను ఏ వంట పెట్టిన వెంటనే కూడా మీకు వెంటనే రీచ్ అయిపోతుంది. మీరు చక్కగా సమయం ఉన్నప్పుడు అవి చూడొచ్చు. మరో టేస్టీ రెసిపీతో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching. Bye అండి.